Hello, good evening. Welcome to A R S News Channel.
చంద్రబాబుపై అలిపిరి బ్లాస్ట్ ప్రధాన సూత్రధారి హతం. ఇంతకీ ఎవరీ కేశవరావు? ఛత్తీస్గఢ్లో మరోసారి భారీ encounter జరిగింది. ఈ ఘటనలో ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులు చనిపోయారు. వీరిలో మావోయిస్ట్ అగ్రనేత నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు కూడా ఉన్నారు. కేశవరావుది శ్రీకాకుళం జిల్లా జయ్యన్నపేట కాగా వరంగల్ ఆర్ఈసీలో ఇంజనీరింగ్ చదివారు. ఎంటెక్ చేస్తున్నప్పుడు నక్సలిజానికి ఆకర్షితులయ్యారు. ఈయన చంద్రబాబు నాయుడుపై అలిపిరి బాంబుదాడి ప్రధాన సూత్రధారిగా ఉన్నారు. కేశవరావు రెండు సున్నా ఒకటి ఎనిమిదిలో గణపతి రాజీనామా చేయడంతో మావోయిస్టు పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టారు. కేశవరావు తూర్పుగోదావరి, విశాఖలో మావోయిస్టు పార్టీలో పనిచేశాడు. పీపుల్స్ వార్ వ్యవస్థాపకుల్లో నంబాల ఒకరు. Keshavarao Maoist central military commission అధిపతిగా కూడా పనిచేశాడు. గెరిల్లా యుద్ధ వ్యూహాలు రచించడంలో మాస్టర్ మైండ్, ఐడీల వినియోగంలో నిపుణుడు. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి నంబాల మావోయిస్టు కార్యకలాపాల్లో చురుకుగా పాల్గొన్నాడు. రెండు సున్నా ఒకటి సున్నాలో ఛత్తీస్గఢ్లో డెబ్బై ఆరు మంది సిఆర్పీఎఫ్ జవాన్ల మృతికి కేశవరావు కారణం అని చెబుతున్నారు. ఛత్తీస్గఢ్లోని నారాయణపూర్ జిల్లాలో భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య కాల్పులు జరిగాయి. ఈ ఘటనలో ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులు చనిపోయారు. కొంతమందికి గాయాలయ్యాయి. మాధ్ ప్రాంతంలో మావోయిస్టులు ఉన్నారనే సమాచారంతో భద్రతా బలగాలు ఆపరేషన్ చేశాయి. ఈ ఆపరేషన్లో బీజాపూర్, నారాయణపూర్, దంతెవాడ డిఆర్జీ బలగాలు పాల్గొన్నాయి. బుధవారం ఉదయం నుంచి భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య కాల్పులు జరిగాయి. అబుజ్మడ్లోని బటైల్ అడవుల్లో కాల్పులు జరిగాయి. అక్కడ మావోయిస్టు అగ్రనాయకుల బృందం ఉన్నట్లు సమాచారం అందింది. ఈ encounter లో చనిపోయినట్లు సమాచారం. కేశవరావుపై రూ కోటిన్నర రివార్డు ఉందని పోలీసులు తెలిపారు. బస్తర్లోని నాలుగు జిల్లాల నుంచి భద్రతా దళాలు ఈ encounter లో పాల్గొన్నాయి. ఈ కాల్పుల్లో పోలీసు సహాయకుడు ఒకరు చనిపోయినట్లు అధికారులు తెలిపారు. ఈ ఘటనలో గాయపడిన జవానుకు ప్రాణాపాయం లేదంటున్నారు. అక్కడ పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. ఇటీవల ఛత్తీస్గఢ్ Telangana సరిహద్దుల్లోని కరేగుట్ట పర్వతాల్లో ఇరవై నాలుగు రోజుల పాటు జరిగిన ఆపరేషన్లో భద్రతా బలగాల కాల్పుల్లో ముప్పై ఒక్క మంది మావోయిస్టులు చనిపోయిన సంగతి తెలిసిందే.
వీరిలో పదహారు మంది మహిళలు ఉన్నారు. రెండు వేల మూడు అక్టోబరులో అప్పటి Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు తిరుమల బ్రహ్మోత్సవాలకు హాజరయ్యేందుకు బయల్దేరారు. ఈ క్రమంలో అలిపిరి దగ్గర మందుపాతర పేల్చడంతో చంద్రబాబుకు తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే ఆయన్ను ఆస్పత్రికి తరలించి వైద్యం అందించారు. ఈ ఘటనలో చంద్రబాబు గాయాలతో బయటపడ్డారు. ఈ కేసుపై ప్రత్యేక దర్యాప్తు బృందం విచారణ జరిపింది. అప్పటి పీపుల్స్ వార్ అగ్రనేతలు సహా ముప్పై మూడు మందిపై కేసు నమోదు చేసి ఛార్జిషీట్ దాఖలు చేసింది. ఈ కేసులో కొందరు నిర్దోషులుగా బయటకు రాగా మరికొందరికి శిక్ష పడింది.